లోకములో అనేక మంది అనేకమైన వృత్తుల్లోనూ అధికారముల్లోనూ అనేకమైనటువంటి మరి అనేక పదవుల్లోనూ జీవిస్తూ ఉన్నారు కొందరు రాజ్యాలు ఏలే వాళ్ళు ఉన్నారు కొందరు మంత్రులు గాను కొందరు న్యాయాధిపతులు గాను అందరు ఉన్నారు ఈ పదవులన్నీ కూడా దేవుడిచ్చినవే దేవుడు అనేక మంది అనుకుంటూ ఉంటారు గొప్ప పదవి వచ్చింది అంటే గొప్ప అధికారం వచ్చింది అంటే నా తెలివితేటల వల్ల నా జ్ఞానం వల్ల వచ్చింది అనుకుంటారు కానీ అది నిజం కాదు పీడార దేవుని వల్లే రాజ్యాల్ని దేవుడు రాజ్యాల్ని ఎక్కించగలడు రాజ్యాల్ని దించగలడు రాజ్యం నుంచి దించగలడు ప్రపంచాన్ని ఏల్చున్నది దేవుడే కదండి పరిశుద్ధాత్మ ప్రపంచమంతా ఆవరించింది పీడార అట్లాగే పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఏ విధంగా మనం జీవించాలంటే పిల్లరా మన జీవితము దేవునికి కరికరముగా ఉండాలి మన మాటలు కానీ మన ఆలోచనలు కానీ మన క్రియలు కానీ ఏమైనా సరే దేవునికి కనికరం వేసేలాగా ఉండాలి కనికరం అంటే తెలుసా కనికరం అండి కనికరం తెలీదా దయ అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు కనికరం వేసేలాగా మన జీవితం ఉండాలి అప్పుడే దేవునికి సంతోషం వేసి మనలను గొప్ప స్థితిలో పొంచడానికి అవకాశం ఉంటుంది పిల్లారా మరి నెబ్బొద్ది గురించి తెలుసు అందరికీ వినే వింటాడు అతడు అన్యుడు దేవుడు రాజుగా నియమించాడు మంచి బలమైన రాజు దేవుడు నియమించాడని గుర్తించుకోకుండా దేవుడే సర్వాధికారి అని అనుకోకుండా అతను గర్వించాడు ఈ హోదా ఈ ఐశ్వర్యము ఈ రాజరికము అంతా కూడా నేనే కదా అని లోపల గర్వించాడు పిల్లరా గర్విస్తే అప్పుడు దేవుడికి కోపం వస్తుంది అట్లాగే ఎవరైనా సరే మనకు గొప్ప స్థితి ఇచ్చారనుకోండి రాజరికమే కాదు ఏ ఉద్యోగాలే కాదు ఏ చదువులే కాదు ఏ హోదాలే కాదు ఏదో గొప్ప స్థితి మనకు దేవుడు ఇచ్చారనుకోండి అప్పుడు మనం గర్వించితే జరిగేది నిబద్ధ నిజులు జరిగిందే జరుగుద్ది దేవునికి స్తోత్రంబల ఇయ్యా ప్రైజ్ ఇలా ప్రైజ్ దిలా ఎప్పుడైతే గర్వించాడో మనుషులకు దూరంగా వెళ్ళిపోయాడు పశువుల వలె గట్టి తల వెంట్రెక్కలు మంచుకు తణి పక్షిరాజు రెక్కల వలే అయిపోయింది వారి ఇంటికలు మరి పిడారా అట్లాగే శాపగ్రస్తం అయిపోయాడు అట్లాగే అటువంటి చేపం రాకుండా ఉండాలి అంటే మనకి గర్వం అనేది తగ్గించుకోవాలి దేన్ని చూసి గర్విస్తాం మనం ఎంతటి వాళ్ళమైనా ఎటువంటి వారివైనా ఎంత గొప్పవారివైనా ఎంత ధనం వాళ్ళమైనా ఎంత పలుకుబరి కలవాళ్ళమైనా గర్వం దేనికి ఇవన్నీ వచ్చేది దేవుని వల్లే మనం సొంతగా తెచ్చుకోము సొంతగా తెచ్చుకున్నా రావయి అంతే దేవునికి స్తోత్రం చేయండి అదే లుయ్యా ప్రయోగిస్తేలా మరి ఆ విధమైన నిపత్నేజరికి శాపం వచ్చిన తర్వాత దేవుడు చూస్తాడు కృపామయుడు కదండి ఇతని మనసులో ఏమన్నా మార్పు జరుగుద్దా అని గర్వం ఏమైనా తగ్గించుకుంటాడా అని తగ్గించుకొని నాకు అధికారం ఇచ్చింది అంతా కూడా రాజరికంగా చేసింది అంతా కూడా దేవుడే అని గుర్తిస్తాడా లేదా అని దేవుడు సమయం ఇస్తాడు ఆయన ఆయన శాపం రాగానే కూడా మనిషిని తుడిచిపెట్టాడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు అప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత నేజరు తెలుసుకున్నాడు అదృష్టవంతుడు అప్పుడు దేవుణ్ణి మహిమరిస్తాడు అంతకుముందు హెచ్చించుకున్న వాడల్లా ఏం చేస్తానంటే ఇక్కడ చూద్దాం ఒకసారి దాని ఏళ్ళు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో అక్షరం ఆ కాలము గడిచిన పెమ్మట నెబుగద్జను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవి సర్వోన్నతునకు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్థుతిజ్జతిని ఆయన ఆధిపత్యము చిరకారముడును ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి ఎల్ ప్రైజ్ ప్రైలా అప్పుడు గుర్తించాడండి నెత్తజరు ఎప్పుడైతే శాప కరివించి శాపగ్రస్తుడు అయిపోయాడు శాపగ్రస్తం ఎట్లా ఉంటుందో రుచి చూసిన తర్వాత అప్పుడు దేవుడి గురి దేవుడు గుర్తుకు వచ్చింది పిల్లారా అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళైనా ధనము కలివాళ్ళైనా ఎవరైనా సరే మీరు గర్వించి ఉన్నట్లయితే మీరు పశ్చాత్తాపడండి ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర నుంచే వచ్చింది అధికారం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర దేవుడే నాకు ఇచ్చారు అని దేవుణ్ణి మహిమపరచండి గనపరచండి స్థుతించండి కొనియాడు పిల్లరా అప్పుడు మీ శాపము విమోచ శాపములకు విమోచన కలుగుతుంది దేవునికి స్తోత్రమాల ప్రైజ్ దివా